మున్సిపల్ చైర్మన్ ఎన్నికల పట్ల టీడీపీ వర్గాల్లో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో తెలుగుదేశానికి 31 మంది కౌన్సిలర్లు ఉన్న టీడీపీ అధిష్టానానికి నిర్ణయించిన అభ్యర్థి అసం రఘువీరారెడ్డిని గెలిపించుకోవడంపై టెన్షన్ నెలకొంది. ప్రొద్దుటూరులో ఉన్న 40 కౌన్సిలర్లు టీడీపీకి 31 మంది కౌన్సిలర్ల బలం ఉన్నప్పటికీ టీడీపీ టెన్షన్లో ఉంది. అసలైతే 2014 ఎన్నికల్లో టీడీపీకి 22, వైసీపీకి 18 కౌన్సిలర్లు గెలుచుకుంది. ఆ తర్వాత వైసీపీ నుంచి 9 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. దీంతో మున్సిపల్ కౌన్సిలర్ టీడీపీకి బలం 31కి పెరిగింది. టీడీపీకి చెందిన మున్సిపల్ చైర్మన్ గురువిరెడ్డి రెండవ విడత చైర్మన్గా అసం రఘు రామిరెడ్డి ఎన్నికయ్యేందుకు తమకు పదవి రాజీనామా చేశారా. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ముక్తియార్ ఈ ఎన్నికల్లో వైసీపీ మద్దతుతో మున్సిపల్ చైర్మన్ పదవికి పోటీ చేశారు. ఆయనకు టీడీపీ నుంచి ఎన్నికైన 7 కౌన్సిలర్ల మద్దతునిచ్చారు. టీడీపీ అధికారికంగా అసం రఘురామిరెడ్డిని చైర్మన్ అభ్యర్థిగా పోటీ దించి పొద్దుటూరు వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తన చెప్పుతో తానే కొట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఈ ఘటన సంచలనమైంది రాష్ట్ర వ్యాప్తంగా. ఆదివారం రెండు వర్గాల్లో టీడీపీ కౌన్సిలర్లంతా జిల్లా మంత్రి ఆదినారాయణ రెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి వద్ద సమావేశం కానున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ నెల 8న సోమవారం జరగనున్న పొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో టీడీపీ శ్రేణుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది.